నెల్లూరు నగరంలోని తడికల బజార్ మాదిగపాలెంలో నగర నాయకులు దంతాల రఘు మాదిగ ఆధ్వర్యంలో అమరులైన మాదిగ అమరవీరులకు ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ నెల్లూరు నగర ఉమ్మడి ఇన్ఛార్జ్ మరియు రాష్ట్ర నాయకులు మంద పెంచలయ్య మాదిగ హాజరై వారు మాట్లాడుతూ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, ఆత్మశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో 30 ఏళ్లుగా ఏబీసీడీ వర్గీకరణ పోరాటం జరుగుతుందని, రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలు మాదిగలకు ఇచ్చినటువంటి వర్గీకరణ చేసి మాదిగ ఉపకులాలకు న్యాయం చేస్తామని హామీలు ఇస్తూ మోసం చేస్తున్నటువంటి సందర్భాన్ని జీర్ణించుకోలేక 30 ఏళ్ల ఉద్యమంలో అనేక మంది మాదిగ ఉద్యమకారులు దామోదర మాదిగ, సురేంద్ర మాదిగ, మహేష్ మాదిగ, పెద్దాడ ప్రకాష్ మాదిగ, రాజయ్య మాదిగ, మీరా సాహబొద్దుగా భారతీయ మాదిగ లాంటి వాళ్ళు అనేక మంది అమరులైన విషయాన్ని ఈ సమాజానికి గుర్తు చేస్తూ వీరి యొక్క ఆశయాలను వీరి ఆత్మకు శాంతి చేకూరాలంటే వర్గీకరణకు శాశ్వత పరిష్కారం రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్పీ సీనియర్ నాయకులు మంచు వేణు మాదిగ, ఎంఎఫ్ నగర అధ్యక్షులు పరసు వరప్రసాద్ మాదిగ, దంతాలే రఘు మాదిగ, సిహెచ్ మునుస్వామి, పల్లాల మల్లి, కడింపాటి సుబ్రహ్మణ్యం, కడింపాటి మణి, గుర్రం కిరణ్, పెంచలయ్య దేవి, దువ్వూరు పెంచలయ్య, జులై ఏడుకొండలు, కడింపాటి పోలయ్య, జరిపోగు వంశీకృష్ణ, తాలూరు శ్రీనివాసులు, బైరపోగు సిద్ధార్థులు పాల్గొన్నారు.
ఈరోజు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి యొక్క ఆదేశాల మేరకు మార్చి 1వ తేదీన 1994 జూలై 7వ తేదీ గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో పొందుపరిచిన 15% రిజర్వేషన్లని ఏబిసిడీలుగా వర్గీకరించి ఎస్సీల్లో ఉండబడిన 59 కులాలకు సమానంగా వారి వారి జనాభా నిష్పత్తి ప్రకారం రిజర్వేషన్లు అమలు జరగాలని 30 ఏళ్లుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, నేడు రెండు తెలుగు రాష్ట్రాల్లో, యావత్ భారతదేశంలో గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు మాదిగ మాదిగ ఉపకులాల భవిష్యత్తు కోసం, మాదిగ బిడ్డల అభివృద్ధి కోసం ఇవాళ పోరాటం చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఇవాళ ఆగస్టు 1వ తేదీన అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం ఇస్తూ వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వాలే అమలు చేసుకోవచ్చని ఒక జీవో పాస్ చేసిన తర్వాత ఈ రాష్ట్ర ప్రభుత్వాల మీద గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఉక్కుపాదం పెట్టి మరి కమిషన్ నివేదికని తెప్పించుకున్నటువంటి త్వరితగతిన ఈ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో వర్గీకరణ అమలు జరిగే విధంగా ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భంలో మరి మార్చి 1వ తేదీన ఈ 30 ఏళ్లుగా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు నిర్బంధించి వర్గీకరణని 30 ఏళ్లుగా కాలయాపన చేసినటువంటి ప్రభుత్వాలకి నిరసనగా మాదిగా ఉద్యమకారులైనటువంటి నాయకులు అసువులు బాసినటువంటి అనేక మంది దామోదర మాదిగ, సురేంద్ర మాదిగ, వీరసాయి మాదిగ, అదేవిధంగా భారతీ మాదిగ, ప్రకాశన్న మాదిగ, అనేక మంది మాదిగలు ఇవాళ అమరులైనారు. వాళ్ళకి అమరులైనటువంటి వాళ్ళకి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మాదిగ పాళెంలో ఇవాళ నివాళులర్పించే కార్యక్రమం జరుగుతూ ఉంది. అందులో భాగంగా నెల్లూరు నగర ఇన్ఛార్జిగా, రాష్ట్ర నాయకులుగా మరి ఇక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకులైనటువంటి రగన్న కానీ, వేణు కానీ, పాపన్న కానీ, వరప్రసాదన్న కానీ, ఇక్కడ ఉన్నటువంటి మళ్ళీ కానీ నాయకులందరి సహకారంతో మరి ఎంఆర్పిఎస్, ఎంఎస్పి, ఎంఎఫ్, ఎంఎంఏ మరి వీళ్ళ ఆత్మకు శాంతి ఇచ్చేటట్టు వీళ్ళు ప్రతి నిమిషం కూడా మనము గమనించుకుంటూ, గుర్తించుకుంటూ మరి మన నాయకుడైనటువంటి మందకృష్ణ మాదిగ గారు ఇచ్చినటువంటి పిలుపుని ఏ ఒక్క కార్యాచరణ ఇచ్చినా కూడా ముందుకు తీసుకుపోయే దాంట్లో నెల్లూరు నగరంలో ఉన్నటువంటి మాదిగలందరూ కూడా కలిసికట్టుగా రావాలని సందర్భంగా పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరూ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ.
మార్చి 1వ తారీఖున మాదిగ రిజర్వేషన్ వర్గీకరణ అమరవీరుల స్మరణ దినోత్సవం సందర్భంగా మా నగర ఇన్ఛార్జ్ అయినటువంటి పెంచలన్న గారు, అలాగే పాపన్న గారు, అలాగే వేణు గారు, హరిప్రసాద్ గారు ఇక్కడ నెల్లూరు స్టోన్హౌస్పేటలో ఉన్నటువంటి అరుంధతి పాలెంకి ఇచ్చేసి ఈ సంస్కరణ దినోత్సవంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా అరుంధతి పాలెం వాసులందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈరోజు అమరవీరులను స్మరించుకుంటూ ఎన్నో ఏళ్లుగా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మా వర్గం ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ రిజర్వేషన్ లేక, ఉద్యోగాలు లేక ఎన్నో ఇబ్బందులు పడ్డారు. దానికి మా నాయకుడైనటువంటి మందకృష్ణ మాదిగ గారు 30 ఏళ్ల క్రితం పోరాటం స్టార్ట్ చేశారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అలుపెరగని పోరాటం చేస్తూ ఎన్నో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఎంతో శ్రమించి ఈరోజు సాధించాడు అతను. అతనికి ఈ సందర్భంగా అతనికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ అతనికి మా ఏరియా తరపు నుంచి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఇది సాధించటమే కాదు, దీనికి ఎన్నో ఈ 30 సంవత్సరాలు ఎన్నో ఆటుపోట్లు జరిగినాయి. ఏ పార్టీ కూడా ఎందుకంటే మనం ఈరోజు మన ఏజ్ అయిపోయింది, మన రిజర్వేషన్లు మనకు ఇంకా అనుకూలించే, కానీ మన పిల్లల భవిష్యత్తు కోసమైనా మనం ఈ పోరాటం కొనసాగించాలని కోరుకుంటున్నాను. దానికోసంగా మన మాదిగలందరూ కలిసికట్టుగా పనిచేసి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వచ్చి మందకృష్ణ మాదిగ ఆశయాల్ని మనం నెరవేరుస్తామని చెప్పి, అలాగే దీనికోసం అసువులు బాసినటువంటి అమరవీరులకి మనం సాధించిన రోజే వాళ్ళకి మనం నివాళులు అర్పించినట్లు అవుతుంది. అవి సాధిస్తామని చెప్పి సందర్భంగా నేను కోరుకుంటూ నేను అందరికీ ధన్యవాదాలు, ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.